బీఆర్ఎస్లో కేసీఆర్ని నమ్మి ఎవరు పోరు అని చెప్తున్నారు, కానీ బీజేపీ మోడీని నమ్మి పోతారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు.
మీరు మోడీ కాంగ్రెస్ నుంచి తీసుకొని బీజేపీలోకి ఎమ్మెల్యేలను తీసుకొని పోయేది మీరే అనేది చాలా ఎక్కువగా ప్రచారం జరుగుతుంది.
మీరు నమ్మాల్సింది ఇది నార్త్ ఇండియాలో స్టేట్స్ కాదు. మోదీ గారి ఎత్తులు జిత్తులు వారి మాటలు నమ్మటానికి తెలంగాణ ప్రజలు అక్కడ సిద్ధంగా ఏమీ లేరు. అందుట్లో శ్రీనివాసరెడ్డి గారు మరింత ఉండడు, అది వారికి తెలుసు.
కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కాంగ్రెస్ పార్టీకి కానీ సీఎం కానీ నమ్మకం లేకుండా పోయిందా?
సారీ, మీకు వచ్చింది
కాంగ్రెస్ ఎమ్మెల్యేల మీద కాంగ్రెస్ పార్టీకి కానీ రేవంత్కి కానీ నమ్మకం లేకుండా పోయిందా?
ఎందుకు పోతుందంటే చాలా పర్ఫెక్ట్గా ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ ప్రజలు హ్యాపీగా ఉన్నారు, ప్రభుత్వంలో ఉన్న మేమందరం కూడా హ్యాపీగా ఉన్నాం.
కానీ మీరు మా ఎమ్మెల్యేలు ఎవరు బీఆర్ఎస్కి వెళ్ళరు లేకపోతే పక్కకి వెళ్ళరు అని చెప్పట్లేదు. మా ఎమ్మెల్యేల చుట్టూ కంచేసాము, కరెంటు పెట్టాము, పట్టుకుంటే షాక్ కొడతాని చెప్తున్నారు. కానీ మా ఎమ్మెల్యేలు ఎవరు అటు వెళ్ళరు అని చెప్పట్లా. వాళ్ళ కాపలా పెట్టాము, కాపలా పెడితే బయటికి ఎలా వెళ్తారని అడుగుతున్నారు. అంటే మీ దగ్గరే డౌటు, మీ దగ్గరే సందేహం, మీకే అనుమానం.
కంచేసాము, కరెంటు పెట్టాము, కాంపౌండ్ వాల్ కట్టాము అనేది అది పడికట్టు పదం తప్ప.
దేనికి పెడతామండి? హైటెన్షన్ వైర్ అన్నాడు,
ఎమ్మెల్యేలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్న శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ ఇక్కడ కంఫర్ట్ జోన్ ఉన్నప్పుడు, అధికారంలో పార్టీ ఉన్నప్పుడు, హ్యాపీగా ప్రజలకు మంచిగా సేవ చేస్తున్నప్పుడు ఈ పార్టీని వదిలి బయటికి పోయే పరిస్థితి ఎందుకు వస్తుంది
కంఫర్ట్కి మోర్ కంఫర్ట్.
అని ఏదైతే జాతీయ పార్టీ అని చెప్పుకునే ఇంకొక జాతీయ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో ఉండే కంఫర్ట్ జోన్ ఏంటో అందరికీ తెలుసు మాకు. మొన్నటిదాకా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నిరంకుశంగా పరిపాలించిన నాయకుడి గురించి తెలుసు. వాళ్ళిద్దరి పరిస్థితి తెలిసినప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండే కంఫర్ట్ జోన్ని వదిలేసి not only me, not only శాసనసభ్యులు, మిగతా మంత్రులు ఎందుకు డిఫర్ అయ్యి ఈ పార్టీ నుంచి బయటికి పోతారు? పోయే ప్రసక్తే ఉండదు. అది ఊహాజనకమైన క్వశ్చన్ కూడా ఉద్భవం అవటం తప్పు నా దృష్టిలో అయితే.
మరి ఎందుకు మరి మీ సీఎం ఏ సభకి వెళ్ళినా ఏ సమావేశానికి వెళ్ళినా అదే పదే పదే చెప్తా ఉన్నారు?
అంటే ఇందాక ఎస్ అదే నేను కూడా ఇందాక వారు రమేష్ గారు అడిగినట్లు, రమేష్ గారు ఇందాక క్వశ్చన్ అడిగిన దాన్ని కూడా నేను చెప్పాను. వారి 39 మందినో 34 మందినో కాపాడుకోవటం కోసం కాలు మీద కాలేసుకొని ఒక న్యూస్ పేపర్ పెట్టుకొని పోరంబోక మాటలు చెప్పుకుంటూ వీళ్ళు 20 మందితో వస్తున్నారు, వాళ్ళు 15 మందితో వస్తున్నారు, మన ముక్క మన ఫిగర్ వచ్చేసి 55 అవుతుంది, ఇంకొక ముగ్గురు అయితే మనమే మంత్రులు అవుతాం, మీరు అందరూ మంత్రులే అని అందరికీ సొల్లు మాటలు చెప్పడంలో ప్రబుద్ధుడు దీదాన్ ముఖ్యమంత్రి గారు. అందుట్లో డౌట్ ఏమీలే.
మీ మంత్రులు కూడా చెప్పారు 29 మంది మాతో టచ్లో ఉన్నారు, గేట్లు ఎత్తాము, ఇక లాకులు తీసేసామని.
ఇది నిజం, ఇది నిజం, ఇది మాది పొరముఖ మాటలు కాదు. ఆల్రెడీ మీరు ప్రాక్టికల్గా మేము ఎవరిని ప్రలోభాలు పెట్టడంలా, ఏమీ చేయటంలా, ఇక్కడ స్వేచ్ఛ.